నారద మహర్షి ఏం చేసినా కూడా లోక కళ్యాణం కోసమే అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ కంసుడు ఎందుకు ఇలా చేశాడు అది తెలుసుకోవాలంటే పురాణాలలో నుండి భాగవతం నుండి ఒక చిన్న కథ, కృష్ణుని కథ తెలుసుకుందాం. భాగవతం అంటేనే ఆ శ్రీకృష్ణ పరమాత్ముని జీవితం. అందులో కృష్ణుని జననం చాలా విచిత్రంగా ఉంటుంది. తన మేనమామ కంసుడిని వధించడానికి పుట్టే కృష్ణుడి జీవితం కంసవధకు ఒక ఎత్తు అయితే కంసవధ అనంతరం మరొక ఎత్తులా ఉంటుంది. అయితే కృష్ణుడి తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను కంసుడు చెరసాలలో బంధించడం వెనుక నారదుడి ప్రమేయం ఉందా? నారదుడు చేసే ప్రతి పని లోక కళ్యాణం కోసమే అనే విషయం పురాణాలలో జరిగిన సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. దేవకీ నందనులను కంసుడు చెరసాల పాలు చేయడం అనే విషయంలో కూడా ఇదే దాగి ఉంది. విషయంలోకి వెళితే ఇక ఒకరోజు నారద మహర్షి తన అలవాటు ప్రకారం లోకాలన్నీ తిరుగుతూ భూలోకంలో కంసుడు వద్దకు వచ్చాడు. నారదుడిని చూసి కంసుడు గౌరవంగా ఆహ్వానించి ఆసనం చూపించి కూర్చోబెట్టాడు. నారద మహర్షి ఏమిటి లోకాలలో విశేషాలు అని అడిగాడు. నారదుడు కంసుడితో, ఏముంటుంది కంస, లోకాలలో ఎప్పుడూ ఉండేవే జరిగేవే జరుగుతూ ఉన్నాయి. అది సరే, కానీ నువ్వేమో రాక్షసరాజువు, కానీ నీ చుట్టూ దైవ స్వరూపులు కొందరున్నారనే విషయం నువ్వు మరిచిపోయావా అని అడిగాడు నారదుడు. నా చుట్టూ దైవ స్వరూపులున్నారా? ఏం మాట్లాడుతున్నావు నారద మహర్షి అని అడిగాడు కంసుడు అయోమయంగా. అయ్యో కంస, నువ్వు రాక్షసరాజువని నీకు ఎంతో తెలివితేటలు ఉంటాయని గొప్ప శక్తివంతుడువని అనుకున్నానే, కానీ నీకు నీ చుట్టూ ఉన్న వాటి గురించి కూడా తెలియదే అన్నాడు నారదుడు కంసుడిని దెప్పి పొడుస్తున్నట్టు. రోషం వచ్చిన కంసుడు, అసలు నువ్వేమి చెబుతున్నావో వివరంగా చెప్పవయ్యా. దేవతలను పరుగులు పెట్టించగలను నేను, అలాంటి నా చుట్టూ దైవ స్వరూపులు ఉండటమేంటి? నన్నేదో చెయ్యాలని కొత్త పథకం వేస్తున్నట్టున్నారే అన్నాడు కంసుడు. ఖచ్చితంగా పసిగట్టావు కంస, నువ్వు నీ చుట్టూ ఉన్న నందుడు, ప్రజాపురంలో ఉన్న గోపికలు, గోపాలురు, వసుదేవుడు, దేవకి, యాదవులు మొదలైన వారందరూ సాధారణ మనుషులే కదా అని అనుకుంటున్నావు. కానీ వాళ్ళందరూ మనుషుల రూపాల్లో పుట్టిన దైవ స్వరూపులు అనే విషయం నీకు తెలియకపోవడం నిజంగా విచారంగా ఉంది అన్నాడు నారదుడు. ఏంటి నారద నువ్వంటున్నది? వాళ్ళు దైవ స్వరూపులేంటి అని అడిగాడు కంసుడు. విషయం వివరంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో, అవును కంస, నేను చెప్పింది అక్షర సత్యం, నిజం. వాళ్ళు మాత్రమే కాదు, నీ దగ్గరున్న సేవకులలో నీ మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళల్లో చాలామంది దేవతలే ఈ రూపంలో నీ దగ్గర ఉన్నారు అని అన్నాడు నారదుడు. నారదుడి మాటలు కంసుడికి అయోమయంగా తోచాయి. నారదుడే మళ్ళీ కంసుడితో భూదేవి రాక్షసుల బాధ భరించలేక తన బాధనంతా ఆ శ్రీ మహావిష్ణువుకు చెప్పుకుంది. ఆ శ్రీ మహావిష్ణువు రాక్షసులను వధించడానికి మళ్ళీ అవతరిస్తానని చెప్పాడు. అయినా కంస, నీకు నీ సంగతి తెలుసా? నువ్వు నీ మొదటి జన్మలో కాలనేమి అనే రాక్షసుడివి. ఆ తర్వాత మళ్ళీ రాక్షస జన్మలు ఎత్తుతూ వస్తున్నావు. నిన్ను ఆ శ్రీ మహావిష్ణువు ఏదో ఒక అవతారమెత్తి వధిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు నిన్ను వధించడానికి దేవకీ గర్భంలో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు జన్మించబోతున్నాడు అని చెప్పాడు. నారదుని మాటలు కంసుడికి సూదుల్లా గుచ్చుకున్నాయి. వెంటనే దేవకీ వసుదేవులను తెచ్చి చెరసాలలో బంధించాడు. యాదవ కులాన్ని సర్వనాశనం చెయ్యాలని అనుకుని అందరిపైన యుద్ధం చేశాడు. కంసుడికి ఎదురు తిరిగిన వారి తలలు నరికేశాడు. ఎంతోమంది రాక్షసరాజులతో స్నేహం పెంచుకున్నాడు. కంసుడు బాధలు భరించలేక యాదవులు కురు, పాంచాల, కేకయ, సాల్వ, విదర్భ, నైషధ, విదేహ, కోసల రాజ్యాలకు వలస వెళ్లారు. ఇలా యాదవ వంశం విచ్ఛిన్నమవడానికి దేవకీ నందనులను కంసుడు బంధించడానికి నారదుడి మాటలే కారణమైతే అయ్యాయి. శ్రీకృష్ణుడు చెరసాలలో పుట్టాడు అని చెప్పడానికి కూడా ఈ కథే కారణం. ఇందులో కంసుడు చేసిన పని వల్ల దేవకి చెరసాలలో జన్మ ఇవ్వవలసి వచ్చింది. ఇదంతటికీ మూల కారణం నారదుడు ఈ మాటలను చెప్పడం వల్లనే తలెత్తాయి అని పురాణ గాథ వివరిస్తుంది. మరి ఈ కథలో ఎంతవరకు నిజముంది, ఎంతవరకు నమ్మశక్యంగా లేదు అనే వాళ్ళందరూ మీకు తెలిసింది కమెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. దాని ద్వారా మేము కూడా తెలియని విషయాలు తెలుసుకోగలుగుతాము. ఈ కథ నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ లేదంటే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేసి పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.